అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు డబ్బులు లేని వారు, చాలా పేదవారు అని మిమ్మల్ని చులకనగా చూసిన ఒక స్త్రీ ఈరోజు మీ యొక్క ఉన్నతిని చూసి, మీ అభివృద్ధి చూసి, మీ యొక్క సంపాదన చూసి మీ వద్దకు రావడం జరుగుతుంది. మీ సహాయం కోరడం అనేది జరుగుతుంది. ఈరోజు మీ వ్యాపారాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పరిస్థితులను బట్టి ప్రయత్నాలను అయితే కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. గొప్ప సంపదను మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు రాశి వాళ్ళు సృజనాత్మకతగా పనులు చేయగలుగుతారు. ఇక బంధువులతోటి మాత్రం తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో బిజీగా అయితే మరి ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. మరి ఈరోజు కృషి యొక్క ఫలితాలు సాధించుకోగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనలు రావటం వలన మీకు ఈరోజు హాని కలుగుతుంది. కాబట్టి నెగిటివిటీని దూరంగా ఉంచడానికి మాత్రమే ఎక్కువగా ప్రయత్నాలు అయితే కొనసాగించాలి. ఈరోజు రాశిలో విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో కూడా పరిస్థితులు మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులు మరి ఆటంకాలు తొలగించబడ్డం అనేది జరుగుతుంది. భావోద్వేగాలను నియంత్రించకుండా ఉండాలి. పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు అయితే ఉంటాయి. మీ సామర్థ్యం అనేది పూర్తిగా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోవడం అనేది మంచిది. ఈరోజు కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని అయితే తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధించుకోగలుగుతారు. సంపద యొక్క పరిస్థితి మెరుగుపడుతుంది. ఈరోజు పనిచేయడానికి ఇది మంచి సమయంగా ఉంది. గౌరవం కూడా మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఈరోజు ఈ రాశి వాళ్ళు ఆగిపోయిన పనులు కూడా చేస్తారు. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. ఇబ్బందులన్నీ తొలగించబడతాయి. పని పెరుగుతుంది. సుఖాలు పెరుగుతాయి. ఈరోజు ఎవరితో కూడా తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ పెరుగుతుంది. ఈరోజు సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా అన్ని పనులు చేయగలుగుతారు. పనిలో బిజీగా ఉంటారు.
ఈరోజు రాశి వాళ్ళు సంబంధాలలో సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు అయితే ఉన్నాయి. మెరుగ్గా మెరుగైనటువంటి జీవితం అందుకోగలుగుతారు. ఆకర్షణీయమైన విషయాలలో చాలా మేలు కలుగుతుంది. ప్రతిపాదనలు అయితే లభిస్తాయి. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమించాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. పెద్ద విజయాలు చేయడం కూడా సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో ముందుకు సాగండి. ధైర్యం మీకు ఈరోజు కొనసాగే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. కుటుంబ సభ్యుల సలహాలతోటి ఒక పెద్ద సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. కోరుకున్న విజయాన్ని సాధించగలుగుతారు. ఇక సోమరితనం విడిచిపెట్టడం అనేది జరుగుతుంది. పనితీరులో కార్యాచరణ, కెరీర్, వ్యాపారంలో సాధన పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగడం వలన ఈరోజు విజయం మీ వంత అవుతుంది. ఆనందం అనేది పెరిగిపోతుంది. ఈరోజు రాత్రిపూట ఎక్కువ వేగంతో మీరు ప్రయా మరి ప్రయాణించకూడదు. ద్విచక్ర వాహనము మీద ఎక్కువ దూరం ప్రయాణించకుండా ఉంటేనే మంచిది. ఈరోజు రాత్రిపూట మీరు ప్రయాణించే సందర్భంలో మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉండాలంటే ఎరుపు రంగు వస్త్రంలో ఒక నల్ల పసుపు కొమ్మను చుట్టి ఉంచుకోవడం ద్వారా మీకు ఈరోజు ఎటువంటి నెగటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. ఆనందం అనేది పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. వ్యాపార కార్యకలాపాల్లో విజృంభణ కనిపిస్తుంది. నూతన ఇల్లు వాహనంకి అనుకూలమైన రోజుగా ఉంటుంది. గొప్పత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు వివిధ వనరుల నుండి ఆదాయం అనేది సంపాదించడం జరుగుతుంది. పనితీరులో విజృంభణ అనేది ఉంటుంది. ఇక కొంతమంది వ్యక్తులు మీపై అసూయపడేవారు మీకు ఈరోజు హాని కలిగించే ప్రయత్నాలు చేస్తారు. మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ముందు వెనకాల ఆలోచించాల్సి ఉంటుంది. ఏ పని చేసినా మొదలుపెట్టినా కూడా ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈరోజు రాశి వారిని మాత్రమే ఎక్కువగా లక్కీ సంఖ్య చూసినట్లయితే కనుక మరి ఆరు, లక్కీ కలర్ అయితే మరి పసుపు. పరిహారంలో దోష నివారణ కొరకు ఒక కొత్త పసుపు రంగు వస్తువు ఉంది, వస్త్రాన్ని తీసుకొని రావాలి. బయట నుండి కొని తెచ్చుకోవాలి, ఇంట్లో ఉన్నది ఉపయోగించకూడదు. ఆ వస్త్రంలో మరి ఒక నల్ల పసుపు కొమ్మును వేసి నల్ల బియ్యం వేసుకోవాలి. దాంట్లో గుప్పెడు నల్ల బియ్యం వేసుకొని మూటగా కట్టేయాలి. మూటగా కట్టేసి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు రాత్రిపూట వేలాడదీయాలి. ఈ విధంగా ఈరోజు దోష నివారణ చేసినట్లయితే మీకున్న మీ ఇంట్లో ఉన్న అంత నెగిటివిటీ బయటకు తొలగించబడిపోతుంది. ఇక పాజిటివిటీ రావడం వల్ల మీ సమస్యలన్నీ తొలగించబడతాయి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.